Welcome to NML news channel. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం గార పరిధిలో బందరువానిపేట, కళింగపట్నం, కె మత్స్యలేపనం గ్రామాలలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు. గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, తొలి ఏడాది సాధించిన అభివృద్ధిని వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వందేనన్నారు.
ఇంటింటికి ఆ సుపరిపాలనలో తొలి అడుగు ప్రచారంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు గార్ మండలం శ్రీకాకుళం నియోజకవర్గం బందరువానిపేట గ్రామంలో బూత్ నెంబరు 73, 74, 75లో చేపట్టడం జరిగింది. ప్రతి ఇంటికి తిరిగి ఇక్కడ వారికి సమస్యలు ఏమున్నాయి, అలాగే ప్రభుత్వం యొక్క పథకాలు ఎలా అందుతున్నాయి తీరుని అడిగి వారి సమస్యల్ని మైటీడీపీ యాప్లో మేము నమోదు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కొన్ని మౌలిక వసతులు, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అలాగే ఇంటర్నల్ సీసీ రోడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మాకు చెప్పడం జరిగింది గ్రామస్తులు. గతంలో నేను ఇక్కడ పల్లె నిద్రలో కూడా చేసి నమోదు చేసుకున్నాం. త్వరలో దీన్ని ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ద్వారా అన్ని పనులు టేకప్ చేస్తామని తెలియజేసుకుంటూ, ఆర్ఎన్బి రోడ్లో ఏదైతే మెయిన్ రోడ్లో కూడా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. దాదాపు 159 మందికి ఇంకా మత్స్యకార భరోసా కూడా రాలేదని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడే మత్స్యకార అసిస్టెంట్తో జేడీ.
నవ్యాంధ్రప్రదేశే నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తుంటే వైకాపా నేతలు అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. తాము ఇచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజల మధ్యకు వచ్చామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వంశధార ప్రాజెక్ట్ చైర్మన్ అరవల రవీందర్ గారు, గ్రామాల నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.